హాయ్ ఫ్రెండ్స్, బుధుడి నక్షత్ర సంచారం అన్ని రాశులను ప్రభావితం చేస్తుంది. కాగా కొన్ని రాశులకు రాజయోగాన్ని ఇవ్వనుంది. ఈ రాశుల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. బుధుడు 9 గ్రహాలలో రాకుమారుడు. అతి తక్కువ సమయంలో తన స్థానాన్ని మార్చగలడు. వ్యాపారం, విద్య, మాట మొదలైన వాటికి బుధుడు కారణం. బుధ రాశిచక్రం మార్పు అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. బుధుడి మాఘ నక్షత్ర సంచారం అన్ని రాశుల మీద ప్రభావం చూపినప్పటికీ కొన్ని రాశులకు యోగాన్ని ఇస్తుంది. ఇది ఏ రాశుల వారికి యోగాన్ని ఇస్తుందో ఇప్పుడు చూద్దాం. మేషం, బుధుడి నక్షత్రం సంచారం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. మీరు చేసే పని చోట ప్రమోషన్, జీతం పెరుగుతుంది. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. పై అధికారులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. సింహం, బుధుడి సంచారం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు పనిచేసే చోట జీతం పెరుగుతుంది. పై అధికారులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. ధనస్సు రాశి, బుధుడి సంచారం మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. వృత్తిపరంగా మంచి పురోగతి సాధిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.